విద్యార్థులకు విద్యా బుద్ధులను అందించి సంస్కారవంతులుగా తీర్చిదిద్దాల్సిన కళాశాలలు నేడు సంస్కారం మరిచి విద్యార్థుల పాలిట శాపాలుగా మారుతున్నాయి. చదువుని వ్యాపారంగా మార్చి విద్యార్థుల నుండి అందినంత దోచుకుంటున్నాయి. ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కుతూ పలు కళాశాలల యాజమాన్యాలు యథేచ్ఛగా వ్యాపారాన్ని కొనసాగిస్తున్నాయి. తాజాగా ఇలాంటి కళాశాల అనైతిక చర్యలు విశాఖ నగరంలో స్టూడియో ఎయిటీన్ న్యూస్ నిఘా నేత్రానికి చిక్కాయి. విశాఖ నగరంలోని ద్వారకా నగర్లో ఉన్న శ్రీ విశ్వ కాలేజ్ యాజమాన్యం ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కుతూ కళాశాలలో పుస్తకాలు విక్రయించరాదనే నిబంధన ఉన్నా అవేమీ తమకు పట్టనట్టుగా విద్యార్థులకు గుట్టు చప్పుడు కాకుండా అధిక ధరలకు పుస్తకాలను విక్రయిస్తూ ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తుంది. గతంలో కళాశాలపై అనేక ఆరోపణలు ఉన్నా విద్యాశాఖ అధికారులు అండదండలతో విద్యార్థుల తల్లిదండ్రులు కష్టాన్ని అప్పనంగా లాగేస్తున్నారు. ఇక కళాశాల యాజమాన్యం తీరు కార్పొరేట్ సంస్థలను మించి ఉండటంతో విద్యార్థి సంఘాల ప్రతినిధులు సైతం వారి తీరుపై విస్మయానికి గురవుతున్నారు. ఎవరైనా గాని we don't care అన్న చందంగా కళాశాల యజమాని ధర్మరాజు లీలలు అధర్మ మార్గంలో కొనసాగుతున్నాయని వారు మండిపడుతున్నారు. తల్లిదండ్రులు పిల్లల్ని ఎంతో ఉన్నతమైన చదువులు చదివించడానికి ఎంతో కష్టపడతారు. అలాంటి కష్టాన్ని ఆశగా మార్చుకొని దోచేస్తున్న కంత్రి వేషాలు వేస్తున్న శ్రీ విశ్వ కాలేజ్ దోపిడీపై ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల నాయకులు జరుగుతున్న దోపిడీని ప్రశ్నించారు. కళాశాల వద్దకు చేరుకుని ఆందోళన చేయడంతో వెంటనే స్పందించిన ఇంటర్ బోర్డు అధికారులు శ్రీ విశ్వ కాలేజీలో అధిక ధరలతో అమ్ముతున్న పుస్తకాలను సీజ్ చేశారు. కాగా ప్రతి విద్యా సంవత్సరం ప్రారంభంలో ఇదే తంతును కొనసాగిస్తున్న శ్రీ విశ్వ కాలేజ్ అనుమతులు రద్దు చేసి కళాశాలను సీజ్ చేయాలని విద్యార్థి నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
చేసి కింద పెట్టారా వ్యాపారం? ఆ రూమ్ ఖాళీ చేస్తారు అమ్మమని. అప్పుడు కంప్లైంట్ కూడా పెట్టలేదు ఆర్ఓ గారికి. మేము అలాంటి అక్కడ ఖాళీ చేసి ఇప్పుడు కింద గోడౌన్ లాగా యూనిఫామ్ అంటే పదిహేను వేలు అండి. నేను మా దగ్గరకు ఒక పేరెంట్ వచ్చారు, మా దగ్గర అడ్మిషన్ ఎంక్వైరీకి వచ్చి ఆ స్లిప్ తెచ్చారు. బుక్స్ యూనిఫామ్ కి పదిహేను వేలు. అసలు రూల్ ప్రకారం ఇరవై వేలు ఎంత పెట్టాలంటే.
కాంట్రాక్టర్ స్థలానికి ఆర్ఐ వచ్చి విశ్వ కళాశాల వెంటనే సీజ్ చేయాలి. పుస్తకాల వ్యాపారం చేస్తున్న యాజమాన్యంపై చర్య తీసుకోవాలి. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి పుస్తకాల పేరుతో వేల వేలతో అరికట్టాలి. నువ్వు నువ్వు చెప్పు, నువ్వు చెప్పాలి. చదువద్దా పోరాడు. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించిన విశ్వ కాలేజ్ యాజమాన్యంపై క్రిమినల్ కేసులు బుక్ చేయాలి. వెంటనే విశ్వ కళాశాల సీజ్ చేయాలి. విద్య వ్యాపారాన్ని ఖండించండి. విద్య వ్యాపారమా సిగ్గు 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 సిగ్గు. విద్య వ్యాపారమా సిగ్గు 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 సిగ్గు. పేదల డబ్బుతో చదవడమా సిగ్గు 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 సిగ్గు. ఆపాలి.
పేరుతో పుస్తకాల వ్యాపారమా? చదువులో చెప్పమంటే ఫీజులు పుస్తకాల వ్యాపారమా? ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా వ్యాపారం చేస్తున్న విశ్వ కాలేజీని సీజ్ చేయాలి. విశ్వ కాలేజీ గుర్తింపు రద్దు చేయాలి. స్పందించి గుర్తింపు రద్దు చేయాలి. ఆర్ఐఓ సంఘటన స్థలానికి రావాలి. పుస్తకాల వ్యాపారం చేస్తున్న విశ్వ కాలేజీ గుర్తింపు రద్దు చేయాలి. పుస్తకాల వ్యాపారం సిగ్గు సిగ్గు.
చేయట్లేదు.
ఓకే, మాట్లాడండి మాట్లాడండి.
ఎందుకు పక్క రావాలి?
పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం. తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి. వ్యాపారం తీసుకోవాలి, తీసుకోవాలి, వ్యాపారం తీసుకోవాలి.
మీరు బయట హక్కు ఉంది, మేము బయట చేస్తాం, బయట బయట చేసుకోండి.
తీసుకోవాలి.
మీరు బయట హక్కు ఉంది, మేము బయట చేస్తాం, బయట చేసుకోండి.
పోలీసులు నశించాలి.
యూనివర్సిటీ సార్ మాది యూనివర్సిటీ.
పోలీసుల జులుం నశించాలి. యాజమాన్యానికి కొమ్ము కాస్తున్న పోలీసులు డౌన్ డౌన్. యాజమాన్యానికి కొమ్ము కాస్తున్న పోలీసులు డౌన్.
విద్యార్థి నాయకుపై బూతులు తిడుతున్న విద్యార్థి నాయకుపై బూతులు తిడుతున్న
పోలీసుల జులుం నశించాలి. పోలీసుల జులుం నశించాలి. ఎస్ఎఫ్ఐ నాయకులపై పోలీసుల జులుం నశించాలి. ఎస్ఎఫ్ఐ నాయకులపై పోలీసుల జులుం నశించాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం పోవాలంటే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. విద్యార్థి నాయకులు బూట్లు తగ్గడం
నశించాలి. పోలీసుల జూలం అరికట్టాలి. విద్యార్థి నాయకులపై పోలీసులు ఖండించండి.
బుక్స్ అమ్మడానికి రూల్ ఉందా మరి? అమ్మడానికి రూల్
బుక్స్ చేయండి. విద్య పేరుతో వ్యాపారమా? సిగ్గు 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 సిగ్గు.
పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి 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 తీరుతాం, సాధించి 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 తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, సాధించి తీరుతాం.
We want justice. We want justice. తక్షణంగా రావాలి, రావాలి, రావాలి. చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి. సీజ్ చేయాలి, చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి, చేయాలి. రావాలి, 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 రావాలి.
న్యాయం కోసం అడిగితే మా పైన అగాత్యమా? సిగ్గు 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 సిగ్గు. న్యాయం కోసం పోరాడితే మా పైన అగాత్యాలా? సిగ్గు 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 సిగ్గు.
ఇదేమి కాలేజ్, ఇదేమి కాలేజ్, దొంగల కాలేజ్, దోపిడీ కాలేజ్, ఇదేమి కాలేజ్, ఇదేమి కాలేజ్, దొంగల కాలేజ్, దోపిడీ కాలేజ్, దోపిడీ కాలేజ్ పోవాలంటే పోరాటం. పుస్తకాల పేరుతో వ్యాపారమా? సిగ్గు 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 సిగ్గు. పుస్తకాలు సీజ్ చేసే వరకు పోరాడతాం, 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 పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం. పోరాడి పోరాడి పోరాడి. జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్. జిందాబాద్ ఎస్ఎఫ్ఐ. చదువుతో పోరాడు, విద్యా వ్యాపారాన్ని ఆపాలి, విద్యా వ్యాపారాన్ని ఖండించండి.
నా పేరు వెంకటరమణ. ఏదైతే విద్యా వ్యవస్థలో టూ థౌజండ్ ట్వంటీ నూతన ఎడ్యుకేషన్ పాలసీ ఎన్ఈపిలో భాగంగానే ఈరోజు ప్రైమరీ కళాశాల కావచ్చు, లేకపోతే జూనియర్ కళాశాల కావచ్చు, లేకపోతే డిగ్రీ కళాశాల కావచ్చు, పీజీ ఎడ్యుకేషన్ కావచ్చు, ఏదైతే ఎన్ఈపిలో భాగంగానే చాలా విధానాలు అనేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చారు. అందులో భాగంగానే స్కూల్స్ మెర్జింగ్ ఏవైతే రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయో వాటి స్కూల్స్ అన్ని కూడా మెర్జ్ చేశారు. దీనిలో భాగంగానే చాలా మంది పిల్లలు చదువుకునేది దూరం అయ్యారు. అదే కాకుండా నాడు నేడు తీసుకొచ్చి స్కూల్స్ అన్ని కూడా డెవలప్మెంట్ చేశారు. దీనిలో ఎన్ఈపిలో భాగంగానే ఆ స్కూల్స్ అన్ని కూడాను ప్రభుత్వ ధనంతో రంగులేసి పెయింట్లు వేసి మంచిగా అలంకరించిన స్కూల్స్ అనేవి ఎన్ఈపిలో భాగంగా చాలా స్కూల్స్ అనేవి మూసేశారు. ఒక పదంగా ప్రజల ధనం అనేది అక్కడ నష్టపోయింది. అదే కాకుండా స్కూల్స్ అనేవి మెజ్జానుతో అక్కడ ఉన్న భూములు అనేవి కబ్జాకి గురయ్యాయి. ఇదే కాకుండా జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం అలాగే పాఠ్య పుస్తకాలు అందజేస్తామని చెప్పేసి గత ప్రభుత్వం వేదికలెక్కి చెప్పడం జరిగింది. కానీ ఎటువంటి టెక్స్ట్ బుక్స్ కానీ మధ్యాహ్న భోజన పథకం కానీ అమలు కాలేదు. ఇదే కాకుండా డిగ్రీలో మేజర్ మైనర్ విద్యా విధానం అలాగే ఇంటర్న్షిప్ తీసుకొచ్చింది. ఈ మేజర్ మైనర్ విద్యా విధానం తీసుకురావడం వల్ల డిగ్రీ విద్యార్థులు ఒకే సబ్జెక్ట్కి పరిమితం అవడం వల్ల ఆల్టర్నేటివ్ వాళ్ళ సోర్స్ ఎదుర్కొనే పరిస్థితులు కనిపించడం లేదు. దీంతో భాగంగా ఏదైతే ఇంటర్న్షిప్ వాళ్ళు చదువుకునే చదువుకి, వాళ్ళు అభ్యసించే చదువుకి అలాగే ఇంటర్న్షిప్కి ఎటువంటి సంబంధం లేకుండా పోయింది. అది అలాగే ఏదైతే యజ్ఞంలోన నెయ్యేసినట్టుగా అది బుగ్గిపాలైంది. దీనిలో భాగంగానే పీజీ ఎడ్యుకేషన్ సంబంధించి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ తీసుకొచ్చి స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ ఏదైతే ప్రైవేట్ కళాశాలకు విడుదల చేయమని విడుదల చేయమని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగానే చాలా మంది విద్యార్థులు ఉన్నత విద్యని కోల్పోయారు. ఇదే కాకుండా రీసెంట్ గా వచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వ హయాంలో మొత్తంలో విద్యా వ్యవస్థలో మార్పులు చేస్తాము, ఎన్ఈపీ పాలసీని అసలు అమలు చేస్తారా చేయరా, విద్యా విధానం ఏమైనా మార్పులు వస్తే అవి ఖచ్చితంగా మాకు వెల్లడించాలని చెప్పేసి మేము విద్యార్థులుగా కోరుతా ఉన్నాము. ఏదైతే తల్లికి వందనామో స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వంకి రాకముందుల వేదికలపై ఎక్కి ప్రచారం చేశారు. తప్పకుండా అవి కూడా పూర్తి మొత్తంలో చెల్లించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఇప్పటికే ఆల్రెడీ ఒక సంవత్సరం అండ్ హాఫ్ ఇయర్ అయింది. దాదాపుగా ఐదు వేల ఐదు వందల కోట్లు బకాయిలు ఉన్నాయి. రీసెంట్ గా పదిహేను వందల పదిహేను వందల కోట్లు మాత్రమే విడుదల చేసింది. మిగతా బకాయిలు విడుదల చేస్తారా చేయరా, దాని మీద క్లారిటీ ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అలాగే ప్రతి జూనియర్ కళాశాల టెక్స్ట్ బుక్లు పూర్తి ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. దీంతో భాగంగానే ఏవైతే పథకాలు ఉంటాయి ప్రభుత్వ పథకాలు విద్యార్థులకు వర్తించవలసింది తక్షణమే వాటిపైన స్పష్టమైన క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము వెల్లడిస్తా ఉన్నాము. కేంద్ర ప్రభుత్వంలో ఎటువంటి మార్పులు లేకపోతే మేము మీకు ఓట్లేసి గెలిపించుకోవడం దండగా అని చెప్పేసి విద్యార్థులు మేము తెలియజేస్తా ఉన్నాం.